ఓబులదేవర చెరువు మండల కేంద్రంలో గురువారం సిపిఐ ఆధ్వర్యంలో హెచ్పీ గ్యాస్ కార్యాలయం ఎదుట ఆందోళన చేశారు. ఇటీవలే అనంతపురం జిల్లా పౌరశాఖ అధికారులు ఈ నెల అనగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నుండి వంట గ్యాస్ పద్నాలుగు కేజీల నుండి పంతొమ్మిది కేజీల గ్యాస్ సిలిండర్లను మండళ్ల వారీగా జీవో నెంబర్ ఎనభై ఒకటి ప్రకారం ఐదు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో సిలిండర్ డెలివరీ ఛార్జెస్ ఇరవై రూపాయలు మరియు పదిహేను కిలోమీటర్లు దాటితే ముప్పై రూపాయలు రవాణా ఖర్చు వసూలు చేయబడుతుంది అంటూ అనంతపురం పౌరశాఖ అధికారులు కొత్త నిబంధనలు విధించింది. కొత్త నిబంధనలకు నిరసనగా ఓబులదేవర చెరువు మండల కేంద్రంలో హెచ్పీ గ్యాస్ ఆఫీస్ ముందర నిరసన వ్యక్తపరిచారు. ప్రభుత్వం నిర్ణయించిన ధరకు అదనంగా ఏజెన్సీ నిర్వాహకులు వినియోగదారుల నుంచి అక్రమంగా వసూలు చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పుట్టపర్తి నియోజకవర్గం సిపిఐ ఆంజనేయులు, ఓడీసీ మండల కార్యదర్శి మున్నా, ఏ రామచంద్ర, రైతు సంఘం రాష్ట్ర నాయకులు రత్నాబాయి, మహిళా సంఘం అధ్యక్షురాలు జయమ్మ, అలివేలమ్మ, రామకృష్ణమ్మ, ఈశ్వరమ్మ, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సిలిండర్పై నలభై రూపాయలు అదనంగా తీసుకున్న ఏజెన్సీని వెంటనే, సిలిండర్పై నలభై రూపాయలను అదనంగా తీసుకున్నటువంటి ఏజెన్సీని వెంటనే, సిలిండర్పై అదనంగా నలభై రూపాయలు తీసుకుంటున్న ఏజెన్సీని వెంటనే, సిలిండర్పై అదనంగా నలభై రూపాయలు వసూలు చేస్తున్న ఏజెన్సీని వెంటనే తగ్గించాలి. గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి. గ్యాస్ ధరలను వెంటనే, సిలిండర్పై నలభై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నటువంటి ఏజెన్సీని వెంటనే.
ఫార్వర్డ్ చెప్పినా.